Trump సుంకాల విషయంలో మాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఈ విషయంలో సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పు చెప్పినా సరే, నాకు ప్రతికూలంగా చెప్పినా అనుకూలంగా చెప్పినా మా దారులు మాకున్నాయి. ఒకవేళ సుప్రీంకోర్టు మమ్మల్ని ఆపాలని చూసి టారిఫ్లు విధించడం కరెక్ట్ కాదు, ఈ టారిఫ్లు వేయకూడదు, ఇది చట్టవిరుద్ధం అని ఒకవేళ కోర్టులు కనుక చెబితే మా దారులు మాకున్నాయి. ఈరోజు నేను తీసుకున్న నిర్ణయం వల్ల అమెరికాలో ద్రవ్యలోటు ఇరవై ఏడు శాతానికి తగ్గింది. కేవలం చైనాని రక్షించడానికి కొంతమంది కేసులు వేశారు. ఇక్కడ చైనాని రక్షించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఆ కేసులు వేశారు. అవన్నీ కూడా మేము పరిశీలిస్తున్నాం. ఏదేమైనా సరే టారిఫ్ల విషయంలో తగ్గేదే లేదు. ఇక్కడ ప్రజలు టారిఫ్లు విధించడం వల్ల ఇబ్బందికి గురవుతున్నారు. అమెరికా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతారు, వాళ్ళ యొక్క ధరలు పెరిగిపోతాయని అంటున్నారు. అందులో ఎటువంటి నిజము లేదు, అదంతా కూడా అబద్ధమే. అన్నీ కూడా నియంత్రణలోనే ఉన్నాయి. అది ప్రజలకే ఇంకా మంచిది. ఆ వాటిని దృష్టిలో పెట్టుకొని నేనైతే ఈ విధంగా టారిఫ్లు అయితే పెంచుతున్నాను. ఈరోజు అమెరికా ఆర్థిక వ్యవస్థ ఇంకా బలపడుతుందంటే నేను తీసుకున్నటువంటి నిర్ణయాల వల్లే. నేను తీసుకున్న నిర్ణయం సరైందే అని ట్రంప్ తనని తాను సమర్థించుకుంటున్నాడు ఇప్పుడు.